News 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్లో గత నెల ప్రాణ ప్రతిష్ఠ జరిగిన గోదా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మరో 10 రోజుల్లో జరగబోయే 41 రోజుల మండల వేడుక సందర్భంగా ఈరోజు శ్రీ లక్ష్మీ గణేశ మందిరం సభ్యులచే ప్రత్యేక సత్సంగం ఏర్పాటు చేశారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఎంతోమంది భక్తులు భజనలు పాడి తరించారు. 41వ రోజు వేడుక పురస్కరించుకొని రేపు ఆదివారం స్థానిక వైశ్యభవన్ నుండి గోదా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర ఉంటుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు 4 రోజుల క్రితం శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగిన బ్రహ్మోత్సవాల ప్రసాదాలను అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు యాంసాని మహేష్, ట్రస్టు సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సంకీర్తనలు పాడంగా,
భక్తులందరూ కూడంగా సంకీర్తనలు పాడంగా,
వెంకన్న స్వామి భక్తులందరూ భక్తితో భజనలు చేయంగా,
వెంకన్న స్వామి భక్తులందరూ భక్తితో
సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి. చిగురాకులలో పువ్వులలో నా నీవే శ్రీలక్ష్మి.
చిగురాకులలో పువ్వులలో నా నీవే శ్రీలక్ష్మి.
పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే మహాలక్ష్మి.
పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే.
గుట్ట మీద రాజన్న, గుట్ట మీద వెంకన్న,
గుట్ట మీద రాజన్న, గుట్ట మీద వెంకన్న,
గుట్ట మీద రాజన్న, గుట్ట మీద వెంకన్న.
ఏందయ్య నీ మహిమ ఎరుగమయ్య మేమయ్య.
ఏందయ్య నీ మహిమ ఎరుగమయ్య మేమయ్య.
ఏడు కొండలు మించినావు, నీ పక్క నుంచినావు.
ఏడు కొండలు
మించినావు, నీ పక్క నుంచినావు.
ఏందయ్య నీ మహిమ ఎరుగమయ్య మేమయ్య.
నీ మహిమ మేమెరగలేమయ్యా.
శివకేశవుడని ఒకటంటూ చిత్రంగా చూపినావు.
శివకేశవులు ఒకటంటూ చిత్రంగా చూపినావు.
ఏందయ్య నీ మహిమ మేమెరగలేమయ్యా.
ఏందయ్యా నీ మహిమ మేమెరగలేమయ్యా.
ఏడు కొండలవాడ గణరా నన్ను, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను.
ఏడు కొండలవాడ
నీ నీడల్లో నిలిపేదను.
నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలు మురిసేనురా.
నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలు
వెంకటరమణం గోవిందం భజ గోవిందం.
స్వామి శరణం వెంకటరమణం గోవిందం భజ గోవిందం.
పావనమౌని నామస్మరణం ఆనందం పరమానందం.
పావనమౌని నామస్మరణం ఆనందం పరమానందం.
వడివడిగా నిన్ను చేరగలేదని తడబడ చేయకు శ్రీరమణ.
వడివడిగా నిన్ను చేరగలేవని
దేవ
సాకార శ్రీనివాస దేవాది దేవ.
సాకార శ్రీనివాస దేవాది దేవ. తవ నామ స్మరణం భవ పాపహరణం.
తవ నామ స్మరణం భవ పాపహరణం.
తవ నామ స్మరణం భవ పాపహరణం.
మూలం రామనామమే వేదాంతసారం.
రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంతసారం.
శ్రీరామ రామ రామ సీతా మనోభిరామ.
శ్రీరామ రామ రామ సీతా మనోభిరామ.
పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామమ్మా.
దోసిట గులాబీ పూలతో నీ వాకిట
నిలబడి ఉన్నామమ్మా.
లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
కొండంత దేవతవు నీవు, కొండంత కానుక తేగలమా.
కొండంతవు
నీవు కొండంత కానుక తేగలమా.
వాసవి మాతవు నీవని నీ కోవెలలో మేముండాలని.
వాసవి మాతవు నీవని నీ కోవెలలో మేముండాలని.
స్వామి ఎక్కడ లేడమ్మా.
ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.
ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.
ఎక్కడ
లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.
వెళ్ళి చూస్తే తిరుమలలోన,
తిరుమలలోన,
వెతికి చూస్తే నీ మదిలోన,
వెతికి చూస్తే నీ మదిలోన,
వెళ్ళి చూస్తే తిరుమలలోన,
వెళ్ళి చూస్తే తిరుమలలోన,
వెతికి చూస్తే నీ మదిలోన,
వెతికి చూస్తే నీ మదిలోన,
ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ.
నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ.
హర ఓం హర ఓం సదాశివ.
హర ఓం హర ఓం సదాశివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హరి ఓం హరి ఓం నారాయణ.
కైలాసవాస సదాశివ.
కైలాసవాస సదాశివ.
వైకుంఠవాస నారాయణ.
వైకుంఠవాస నారాయణ.
బిల్వదళ ప్రియ సదాశివ.
బిల్వదళ ప్రియ సదాశివ.
తులసీదళ ప్రియ నారాయణ.
మంత్రం నిత్యం నిత్యం జపో జపో.
శుక్లాంబరధర గణపతి మంత్రం నిత్యం నిత్యం జపో జపో.
విఘ్న వినాయక విద్యాదాయక,
విఘ్న వినాయక విద్యాదాయక,
వీరగణపో,
వీర గణపతి జపో జపో.
శుక్లాంబరధర గణపతి మంత్రం,
శుక్లాంబరధర గణపతి మంత్రం
నిత్యం నిత్యం జపో జపో.
నిత్యం నిత్యం జపో జపో.
పార్వతి తనయ పరమ పవిత్ర,
పార్వతి తనయ పరమ పవిత్ర,
బాలగణపతి జపో,
బాల గణపతి జపో జపో.
శుక్లాంబరధర గణపతి మంత్రం,
శుక్లాంబరధర గణపతి మంత్రం
నిత్యం నిత్యం.
రామ ఆనందరమణ,
ఆత్మా రామ ఆనందరమణ,
ఆత్మా రామ ఆనందరమణ,
ఆత్మా రామ ఆనందరమణ,
అచ్యుతా కేశవ హరి నారాయణ,
అచ్యుత కేశవ హరి నారాయణ,
అచ్యుతా కేశవ హరి నారాయణ,
అచ్యుత కేశవ హరి.
భవభయహరణ వందిత చరణ,
భవభయహరణ వందిత చరణ.
భవభయహరణ వందిత చరణ.
భవభయహరణ వందిత చరణ.
రఘుకుల భూషణ రాజీవలోచన.
రఘుకుల భూషణ రాజీవలోచన.
రఘుకుల భూషణ రాజీవలోచన.
రఘుకుల భూషణ రాజీవ.
ఆత్మా రామ ఆనంద రమణ.
ఆత్మా రామ ఆనంద రమణ.
ఆత్మా రామ ఆనంద రమణ.
ఆత్మా రామ ఆనంద రమణ.
రామచంద్ర భగవానికి.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
అది తెలిసిన వారికి జన్మధన్యము.
అది తెలిసిన వారికి జన్మధన్యము.
బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణిని.
బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి పాదము.
సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము.
సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము.
రమావాణి సేవించిన రమ్యమైన పాదము.
రమాబాయి సేవించిన రమ్యమైన.
సాగిరియందు కదిలాడే పాదము.
కైలాసగిరియందు కదలాడే పాదము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
మయ వెంకటేశ ఓ శ్రీనివాస.
గోవింద నామమయ వెంకటేశ ఓ శ్రీనివాస.
గోవింద నామమయ వెంకటేశ ఓ శ్రీనివాస.
గోవింద నామమయ వెంకటేశ ఓ శ్రీనివాస.
తవ నామ స్మరణం భవ పాపహరణం.
శరణం భవపాపహరణం.
తమ దివ్య దర్శనం సర్వ పాపనాశనం.
తవ దివ్య దర్శనం సర్వపాపనాశనం.
తవ నామ స్మరణం భవ పాపహరణం.
తవ నామ స్మరణం భవపాపహరణం.
తమ దివ్య దర్శనం సర్వ పాపనాశనం.
తవ దివ్య పాపనాశనం.
గోవింద మయ శ్రీనివాస ఓ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
సీతాపతి శ్రీరామచంద్ర.
సీతాపతి రామచంద్ర.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
రాధాపతే గోపాల కృష్ణ.
నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
దశవిధ రూప గోవింద, కృష్ణ రామ గోవింద.
గోవింద, రామ కృష్ణ గోవింద.
వేణు విలోల గోవింద, విజయ గోపాల గోవింద.
గోవింద విజయ గోపాల.
మొర వినవేరా.
జయ జయ
తల్లివి నీవే, తండ్రివి నీవే.
తల్లివి నీవే, తండ్రివి నీవే.
గురుడవు నీవే, నా దైవము నీవే.
గురుడవు నీవే, నా దైవము నీవే. మొరవినవేళ కృష్ణ గోపాల.
కృష్ణ భగవానికి జై. గోవింద గోపాల హృదయ విహారీ.
గోవింద గోపాల హృదయ విహారీ.
నంద కుమార నవనీత చోర.
నంద కుమార నవనీత
హృదయ విహార బడా చిత్త చోరా, హృదయ విహార బడా చిత్త చోరా, గోవింద గోపాల ప్రభు గిరి.
కమల ధ్యాన కరో,
హరి చరణ కమల ధ్యాన కరో,
మురళీ మాధవ సేవ కరో,
మురళీ మాధవ సేవ కరో,
మురళీ మాధవ సేవ కరో,
మురళీ మాధవ సేవ కరో.
ले गई रे एक छोटी सी कन्या, भक्तों को दर्शन दे गई रे एक छोटे से कन्या।
మీద పడండి.
भक्तों को पूछा तेरा नाम तेरा क्या है, भक्तों को पूछा तेरा नाम तेरा क्या, शेरा वाले नाम बता गई रे एक छोटे से कन्या, शेरा वाले नाम बता गई रे एक छोटी सी कन्या। भक्तों ने पूछा तेरा भोग तेरा क्या है, भक्तों ने तेरा भोग तेरा क्या है, हलवा पूड़ी बता गई रे एक छोटे से कन्या, हलवा पूड़ी बता रे एक छोटे से कन्या। भक्तों को दर्शन दे गई रे एक छोटे से कन्या, भक्तों को दर्शन दे।
శ్రీ బాలాతీర్థ జయ మంగళహారతి కుసుమ జయ మంగళహారతి కుసుమ శ్రీ వేదహరణ శాశ్వత శుభచరణ ఓం జయ వెంకటరమణ. శ్రీ వెంకటనామాపుర నిలయ ఓం జయ వెంకటరమణ నిత్యానంద కిరణ. గోదామంగళం చౌటిష్టమాలికా బంధనం శ్రీమద్వెంకటేశ్వర మనోనందన హేతవే కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీ మాతా కీ జై. పవన సుత.